భాగవతము వరాహావతారం విలో కరాళమై పెంపొందుడైన వన జనాభుని మీద వైవ నదియు సద్దిజోత్తము మీద జపలతా గావించు న విచార కర్మం వెండు పడి పరితేగని పద్మోధరుడు దాని చక్రధారాహతి జెండ విక్ర మమున నడమనడి నమర భర్త దంభోళితే గరుత్మంతు నగతి జలంగి తురలు మోదింపరుడు సొంపుడింప రాక్షసుడు ప్రళయాగ్నిలాగా భయంకరంగా మండుతున్న స్థూలాన్ని అందుకుని యజ్ఞవరాహ రూపములో ఉన్న విష్ణు ఉపయవేశాడు తద్బ్రాహ్మణుని మీద చాపల్యంతో ప్రయోగించిన చేతబడిలాగా ఇంద్రుడు తన వజ్రాయుధంతో కరుత్పంతుని రెక్కలోని ఏకను మాత్రమే త్రుంచగలిగినట్టు హిరణ్య కసుకుని అంతటి వ్యర్థమైపోయింది విష్ణువు తన చక్రాయుధంతో ఆ శూలాన్ని మధ్యలోనే చటుక్కున రెండుగా ఖండించాడు అది చూచి దేవతలకు సంతోషం చెలరేగింది రాక్షసులకు సంతోషం క్షీణించింది అని ఈ పద్య భావం ఆ సమయంలో రాక్షసుడు తన సూలం చక్రాయుధం చేత ఖండింపబడటం చూచి దితిజుడు రోషాద్దుడై అతినిష్ఠుర ముష్టి పొడిచే హరి లోకోన్నతుడొప్పె గుసుమమాలా అతి దిగ్గరాజు బోలినతి దర్పితుడై ఆ రాక్షసుడు కోపంతో మండిపడి కఠోరమైన తన పిడికిలతో విష్ణువును పొడిచాడు హరి పూలదండ తాకిన ఐరావతం వలె కలత చెందక విరాజిల్లాడు అని ఈ పద్య భవ మీదందితి సంభవుండు గన మాయా పుట్టించిన ధరణి చక్రము భూరి పాంసు పటల పాషాన పురీష మూత్ర గణ దుర్గం దాస్తి రక్తావలు మహాక్షోభక్రియాలో ఆ రాక్షసుడు విష్ణుమీద కోటకులదీ మాయలు ప్రయోగించాడు భూమండలమంతా దుమ్మిరేగి చీకటితో నిండిపోయింది మేఘాలు భయంకరంగా రాళ్లను మలమూత్రాలను కుళ్ళిన ఎముకలను రక్త ప్రవాహాన్ని కురిపించి చీకాకును కలిగించాయి అని ఈ పద్య భావం ఇంకా తవిలి విముక్తేశరిధానములోగ్రకరాళదంత తాలువులను రక్తలోచనము లొంగల భూత నివహము అంతరిక్షమున నిల్చి నిజాయుధ పానులై మహారవముగా యక్ష దైత్య చతురంగ బలంబుల గూడి తోచినన్ భూతాలు పిసాచాలు డాకినులు జుట్టు విరబూసుకొని భయంకరమైన కరకు కోరలతో దౌడు